అందరికీ శుభోదయం అండి. ఇక్కడ కనిపించే ఈ వంకాయలు బజ్జీకి చాలా బాగుంటాయండి. లేతగా ఉన్న ఈ వంకాయలు సెలెక్ట్ చేసుకుని ఈ విధంగా శుభ్రంగా కడిగి మధ్యలో ఘాటు పెట్టుకుని ఉప్పు చింతకాయ పెట్టి పెట్టుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ శనగపిండికి ఒక రెండు మూడు స్పూన్లు బియ్యపిండి సరిపోతుంది. ఉప్పు, కారం, తినే సోడా కలిపి అంత మరీ పల్చగా కాకుండా థిక్గా కాకుండా మధ్యస్థంగా కలుపుకోవాలి పిండి. అవి తర్వాత బాండీలో నూనె వేడి చేసుకుని ఈ వంకాయలు పిండిలో ముంచి వేయించుకోవడమే. ఇది ఒక యాభై శాతం వేగిన తర్వాత ఒక హోల్స్ ఉన్న బుట్టలో వేసుకుంటే ఏదైనా ఆయిల్ ఉంటే కొంచెం వచ్చేస్తాయి. ఆ తర్వాత రెండో వాయి కూడా వేసుకుని వేయించిన తర్వాత మొత్తం కలిపి ఒకసారి వేయించాను అన్నమాట. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే వంకాయ బాగా ఉడికి మగ్గినట్టు అయ్యి చక్కగా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసుకుని చూడండి. Thank you very much for watching my video. మీ అందరికీ నచ్చినట్లయితే please like and subscribe. Thank you.